Jagtial మండలం పెరకపల్లె, గుల్లపేట, కల్లెడు గ్రామాల్లో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంగళవారం శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, జడ్పీ చైర్పర్సన్ దావాసంతతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతన్నల సంక్షేమం కోసం మిషన్ కాకతీయ పథకం ద్వారా 47 కోట్లతో 176 చెరువులను పునర్నిర్మించనున్నామని, రైతులకు రైతు బంధు, రైతు బీమా పథకం చేపట్టినట్లు ఆయన సందర్భంగా గుర్తు చేశారు.
బైపాస్.
హలో చెప్పు.
దగ్గర ఉన్నా. లేడు.
ఇక్కడ చేస్తుర్రా? జోకిడ కొత్త రాజుల
హలో.
రైతు బిడ్డ నువ్వు, రైతు బిడ్డ నువ్వు.
నేను కాదు.
ఇప్పుడు మన అంతరంగాలు అంతా
మూడో రౌండ్లో బీజేపీ ఉంది కదా లీడ్.
అట్లే ఉండు.
అట్లనే ఉండలేరు.
మరి లక్ష్మీపురం పరీక్ష జాగ్రత్త రమ్మ. ఓ అదేంది మరి గింత రేటు ఎందుకు వచ్చింది?
జరిగా అన్న.
వచ్చింది.
గౌరవనీయులు పెద్దలు MLA గారిచే ప్రారంభోత్సవం జరిగింది. మరి అలాగే రెండోసారి కూడా ఇక్కడ ఫ్యాక్స్ ద్వారా నిర్వహించడానికి పెద్దల అనుమతితోటి మరి ఇక్కడ రైతులందరూ కూడా ఇబ్బంది తిప్పనపేట ఇబ్బంది అవుతున్న దృష్ట్యా మరి వారు ఇక్కడ ప్రత్యేక సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి గ్రామస్తులందరి తరఫున కూడా MLA గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇక్కడ సెంటర్ లాస్ట్ టైం ఇలాగే సజావుగా జరిగింది. మరి ఇక గవర్నమెంట్ ప్రతి గింజ కొనడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే మీకు తెలియదు కాదు, రైతు పక్షపాతి. మరి నిన్ననే చూసుకుంటే గౌరవ శాసనసభ్యులు గారికి మరి ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసి ఇక్కడ మొక్కల గురించి వాకప్ చేయడం, మరి ఏంది ఎంత కొన్నారు, ఎట్లుంది పరిస్థితులు కూడా పూర్తిగా ఈరోజు మనం ఆ పేపర్లో సంజయ్ కుమార్ సార్ గారికి మాట్లాడిన ప్రతి మాట కూడా వినడం జరిగింది. అంటే రైతు మీద ఎంత శ్రద్ధ ఉంది, ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు తెలుసుకోవడం, మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది రాకుండా గౌరవ శాసనసభ్యులు ఎప్పటికప్పుడు మా పిఎస్ఎస్ అధ్యక్షులతో కానీ గ్రామాల్లో ఉన్న నాయకులతో కానీ ఎప్పటికప్పుడు అందరితోటి కూడా చర్చిస్తూ మరి ఎక్కడ కూడా ఏ విధమైన ఆటంకం కలగకుండా ఇప్పుడు సజావుగా సాగేందుకు వారు చొరవ తీసుకోవడం జరుగుతుంది.
దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా రైతు పండించినటువంటి ప్రతి వరి గింజను కొనుగోలు చేసే విధంగా మరి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం. గతంలో Jagityal మండలంలో కాంగ్రెస్ హయాంలో 3 ఐకేపీ కేంద్రాలు ఉండే. నేను కూడా అప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్ ఉంటే ఒకటి పోరన్ల, రెండోది కల్లెడ, మూడు లక్ష్మీపూర్. కానీ ఈరోజు నీటి వసతి పెరిగింది, విద్యుత్ నిరంతరాయంగా వస్తుంది. పూర్తి స్థాయి లోపల రైతులు 100కి 100% భూమిని సేద్యం చేస్తున్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని గ్రామ గ్రామాన మరి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు, పెద్ద గ్రామాలు అయితే 2 కేంద్రాలు కూడా ఇచ్చి మరి కొనుగోలు చేయడం జరుగుతుంది. గత వారం 10 రోజులుగా మరి ఈ వరి ధాన్యం మొక్కజొన్న కొనుగోలు కేంద్రం మీదనే దృష్టి మన గౌరవ శాసనసభ్యులు కేవలం కేంద్రాలు ప్రారంభం కాకుండా అక్కడ రిలీజ్ ఆర్డర్ ఇస్తుండ్రా లేదా, మిల్లులో తీసుకుంటారా లేదా మొత్తం సమీక్షిస్తూ మాకు కూడా ఎప్పటికప్పుడు సూచన చేస్తూ పూర్తి సమయం ఈ కొనుగోలు అయిపోయేదాకా కూడా సమయం ఇవ్వాలని కూడా మమ్మల్ని.
పనిపేట గ్రామ పంచాయతీలో ఉన్న పెరకపల్లి గ్రామంలో ప్యాక్ సెంటర్ ద్వారా, అదేవిధంగా జాబితాపూర్లు, అదేవిధంగా మన కల్లెడ ప్యాక్ సెంటర్ ద్వారా ఈరోజు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలని ప్రారంభించుకోవడం జరుగుతుంది. మన సంజయ్ అన్న గారికి నిన్ననే ముఖ్యమంత్రి గారు అంత గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా వారు రైతుల గురించి ఎలా జరుగుతుంది కొనుగోలు అని చెప్పేసి తెలుసుకున్న తరుణం మీడియా మిత్రులు కూడా నిన్ననే చూడడం జరిగింది. అంటే అంత గొప్పగా ఈరోజు రైతుల గురించి ఆలోచిస్తున్న ప్రభుత్వం ఏదైతే ఉందంటే దేశంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే. ఈ బీజేపీ పాలిత ప్రాంతాలు కావచ్చు, కాంగ్రెస్ పాలిస్తున్న ప్రాంతాలు కావచ్చు, ఎక్కడా కూడా వరి ధాన్యం కానీ కొంత లిమిట్ పెట్టి మిగతాదంతా ఎక్కడన్నా అమ్ముకోరు అని చెప్పేసి పరిస్థితి ఉంది. బీజేపీ అయితే అన్ని దొంగ హామీలు, వాళ్ళు ఇచ్చిన హామీ నెరవేర్చకుండానే ఇక్కడికి వచ్చి కల్లిబొల్లి మాటలు చెప్పడం వాళ్ళది. మన మక్కలు ఎక్కడన్నా ఉన్న తెలంగాణ ప్రాంత ప్రజలు పండించినవి కావచ్చు, దేశంలో మొక్కలు పండించిన ప్రజలు ఎక్కడన్నా అమ్ముకోండి, కార్పొరేట్ సంస్థలు బడా వ్యాపారులకు మేము ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి అటు బీజేపీ ప్రభుత్వం అయితే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇంతకన్నా మద్దతు ధర ఎక్కువ ఇచ్చి ఎప్పుడైనా వాళ్ళు ఉన్నారా? అదేవిధంగా 24 గంటలు కరెంటు కావచ్చు, పెట్టుబడి సాయం కింద ఇన్ని కూడా రైతు సంక్షేమ పథకాలు వాళ్ళ హయాంలో చేయలేరు. కాబట్టి వాళ్ళు ఏదైతుందో వాళ్ళ ఉనికి కోసం మాత్రం ప్రయత్నం చేస్తారు. ఇదే పెరకపల్లెకు తిప్పన్నపేట గ్రామ పంచాయతీకి సంబంధించి పొలాలు వండాలంటే రైతు రాత్రి పోయి ఇదే గతంలో ఉన్న రాజకీయ నాయకుల అండతోటి కొంతమంది పోయి దొంగతనంగా రాత్రి పోయి తూము తీస్తే అయినా కూడా పట్టే పరిస్థితి ఉండే కాదు. ఆ విధంగా ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు రైతుల కోసం నిరంతరం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది, పనిచేస్తుంది. నిరంతరం కూడా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులందరం కూడా ఎల్లవేళలా రైతుల కోసమే. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి మార్గదర్శకాల్లో ఈరోజు ప్రజాప్రతినిధులు అధికారులందరూ సమన్వయంతో రైతులకు వెన్నంటి ఉండి మేము ఎప్పుడు కూడా రైతుల పక్షపాతి అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని అందరూ కూడా రైతులు వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సంజయ్ అన్న గారికి మా గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ.
కల్లెడ గ్రామాలలో ఐకేపీ ఆధ్వర్యంలో, మధ్య విధంగా పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు, దాంతో పాటుగా జాప్తాపూర్ గ్రామంలో సీసీ రోడ్డు మరియు డ్రైన్ అభివృద్ధి కార్యక్రమం, గుల్లపేట గ్రామంలో వరిధాన్యం కొనుగోలు, అదేవిధంగా చెక్ డ్యామ్, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు నాతో పాటు పాల్పంచుకుంటున్న చాలా సంతోషం. ఒక రకంగా కొన్నిసార్లు ఇబ్బంది అనిపించవచ్చు, కానీ చాలా సంతృప్తిగా ఉన్నది. ఎందుకంటే మన Jagityal చుట్టుపక్కల ప్రాంతాలు ఎన్నో గ్రామాలకు నీళ్లు లేని పరిస్థితి మనం చూసినాం. ఒక పంటకు వస్తే ఒక పంటకు రాని పరిస్థితి ఎన్నోసార్లు చూసినాం. ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు కింద ఉన్నా కానీ వర్షాలు లేని పడితే వానాకాలం అన్ని బీడు భూములకు కనబడుతుండే, ఈడికెళ్ళి బీరుపూర్ దానిక. ఒక ఎండాకాలం పంటనే వేస్తారు. కాబట్టి ఎండాకాలం లేటుగా బాగా నిండితే మళ్ళీ ఒకటి వస్తే, రాకపోతే మళ్ళీ ఎండాకాలం. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ధైర్యంగా చెప్పగలిగారు, రోహిణ్లనే నారబోసుకుని చెప్పి, మొగులకు ముఖం పెట్టి చూసేది లేదు, రోహిణ్లను నారబోసుకొని నీళ్ళు ఇచ్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అంటే అంతటి ప్రణాళిక మన ముఖ్యమంత్రి గారు గత కొన్ని సంవత్సరాలు చేస్తుంది. మరి దాని రిజల్ట్ కూడా పోయిన సంవత్సరం కనబడ్డది. ఏదేదో ఒట్టిగానే చెప్పిన మాటలు కాదు. అంతకుముందు తెలంగాణ రాకముందు ఒక 5 ఏళ్ళలో ఎన్ని వాటిలు పండినాయో 5 ఏళ్ళలో ఒక్క సంవత్సరం ఎన్ని వాటిలు పండినాయి. అది కాగితం మీద లెక్క ఉన్నది, ఇది ఎక్కడ కూడా తప్పుడు లెక్క కాదు. తెలంగాణ వచ్చినాక 3,300 కోట్ల రూపాయల వడ్లు రైతులు అమ్ముకుంటే పోయిన సంవత్సరం 19,811 కోట్లు, అక్షరాలు దాదాపు 20,000 కోట్లు, అంటే 6 అంతలు.
ఆరంతల వడ్లు రైతులు కొనుక్కున్నారు. అవన్నీ కూడా ప్రభుత్వం కొన్నది. అప్పుడు మద్దతు ధర 1500 అట్లుంటే ఇప్పుడు పెరుకుంటూ పెరుకుంటూ 1880 రూపాయల వరకు కూడా మనం కొంటా ఉన్నాం. ఏ గ్రేడ్ బి గ్రేడ్ అనేది లేకుండా ఇప్పుడు రెండు కూడా కొంటున్నాం. 1880 చొప్పున్నాయి. అంటే ఈ రకంగా ఈ ప్రభుత్వం రైతుల పక్షపాతి ఉన్నది. పోయిన సంవత్సరం అదే విధంగా చూస్తే కొనడమే కాదు, కొన్న తర్వాత 10 రోజుల లోపల మొత్తం మంది అకౌంట్లలో డబ్బులు కూడా వచ్చినాయి. ఈ రకంగా రైతుల పక్షపాతిగా ఈ ప్రభుత్వం ఉంది. మరి మనం చూసినాం, అంతకుముందు మన తిప్పనపేట గ్రామానికి చెందిన ముప్పారపు చెరువు మా మాజీ సర్పంచ్ తమ్ముడు గంగారు కానీ, మా సురేష్, ఇంకా ఇక్కడ రైతులు, మా బుచ్చన్న నీళ్లు లేకపోతే వచ్చి కూర్చుందరు, సార్ నీళ్ళు లేవని. లేవంటే రాత్రిపూట పోయి ఎస్కేప్ గేట్లు లావట్టుండే. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి గారికి మేము పదే పదే, అప్పుడు సి శంకర్ గారు ఉండేవారు, ఎప్పుడు నేను ఫోన్ చేస్తుంటే తప్పక చేస్తాను డాక్టర్ సాబ్, ఆఖరిలో లేపుర్రి, అది ఇరిగిపోయేటట్టున్నాయి మెల్లగదా. ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి. ముందు చెరువులు నింపినాకనే తర్వాత ఆయకట్టు వెనకటికెళ్ళి ఉన్నది, చెరువు మంచిగుంటేనే ఊరు మంచిగుంటుందని మనకి దాని ప్రకారం చెరువులన్నీ కూడా మంచిగా చేసుకున్నాం. ఇవాళ ఎవ్వరు కూడా దొంగతనాన్ని పోయి తీసుకునే అవసరం లేకుండా 200 క్యూసెక్కుల నీళ్లు గేట్లలోకి వెళ్ళి వచ్చి దరూరు వాగులకి వెళ్ళి మోతేకెళ్ళి ఇటు వస్తాయి. మళ్ళీ ఎన్నడన్నా కరువుండి పైన నీళ్లు లేకపోతే, పైన కరువుండి నీళ్లు లేకపోతే కాళేశ్వరం నీళ్లు ఈ నడువులో చెప్తున్నాం, మీ టీవీలలో మీరు చూస్తున్నారు కావచ్చు, పడమటికెళ్ళి తూర్పుకు వారితే మన సారు తూర్పుకెళ్ళి పడమటికి ఎక్కిస్తూ, దాంట్లో భాగంగా రాంపురం కాడ ఏదైతే గేట్లు పెట్టినరో అక్కడ ఒక పెద్ద తూము పెట్టించినాం. ఆ తూములోకి వెళ్ళి ఎన్నడూ నిండని అంతరంగం వచ్చిన నిండే కాదు, మత్తడి దుంకి దరూరు వాగుల వాడి మోతకెళ్ళి తిప్పనపేట, అటు మోతకెళ్ళి జాప్తాపురం పొలాస దాంట్లో కూడా పోతాయి. ఆ తూము కూడా రెడీ ఉన్నది. ఇంకొకటి కూడా చేస్తున్నది కొద్దిగా స్థల సమీకరణ దగ్గర, అంటే నిన్న వానలు పడకున్నా పైకెళ్ళి ఎస్ఆర్ఎస్పి మహారాష్ట్రకి వెళ్ళి రాకుండా కింద కాళేశ్వరంలో అవసరానికంటే ఎక్కువ నీళ్లు ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి మనం తీసుకునే అవకాశం మనం చేసాం. అంటే ప్రభుత్వం ఎన్ని వసతులు కల్పించాల్సి అని కాదు. ఇక రైతులు మాత్రం తప్పకుండా మరి డిమాండ్ ఏముంది, ఏం చేస్తే పండుతుందనే ఆలోచన చేయాలి. ఎక్కడ డిమాండ్ ఉన్న పంటలు పండించుకోవాలి. అందుకనే రైతు వేదికలు ఏర్పాటు చేసాం. ఆ రైతు వేదికలలో మా రైతు బంధు సమితి నాయకుల కుర్చీ, ఇక్కడ ఏయూ గారి కుర్చీ, అక్కడ ఒక కంప్యూటరు, ఇంటర్నెట్ కనెక్షన్. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఏ పంటలకు మరి డిమాండ్ ఉంటే అవే వేసుకోవాలి. అందరం మూస పద్ధతిలో గవే మక్కలు పండిస్తామంటే ఇవాళ మక్కలు కోళ్ళు బుక్కే దానికంటే అన్నిటికంటే ఎక్కువైపోయాయి. ఉన్నది చాలదు అన్నట్టు కేంద్ర ప్రభుత్వం విదేశాలకి వెళ్ళి ఎక్కువ దిగుమతి చేసుకునే అవకాశం కల్పించేది. ఇది వాస్తవం చెప్పేది కాదంటే రాజకీయ పక్షాలు ఎక్కువ విరచినా మనం మాట్లాడే సిద్ధంగా ఉన్నాం. 50% ఉన్న సుంకాన్ని 15% తెస్తే వేరే దేశాలకు వెళ్ళి రాదా? వేరే దేశాలలో దిగుబడి ఎక్కువ వస్తున్నది, ఎకరానికి పంట ఎక్కువ వస్తుంది, 800-900కే అమ్మి పడేస్తున్నారు. వీడికి ఎంత తెచ్చినా అని పెద్ద మనదానికంటే తక్కువ అవుతుంది. దానివల్ల చాలా నష్టమవుతున్నది. అయినా కానీ ప్రభుత్వం భరిస్తూ ఉంది. రైతన్నలు కూడా వ్యవసాయంలో నియంత్రణతో చేయాలంటే దానికి వక్రీకరణ చేసింది.
నియంత్రిత సాగు అంటే నియంత్రిత సాగు నువ్వు చెప్పింది వేయాల. అరే ఎవరి కోసం చెప్తున్నారు? బక్కలు డిమాండ్ లేవా అని మొత్తుకున్నాడు సార్.